మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కౌశికి ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉంటే ఉన్నట్లుండి కౌశికి నొప్పులు రావటం మొదలైపోతుంది. ఉన్న పలంగా కుప్పకూలిపోయి అమ్మా అని కేకలు పెడుతూ ఉంటుంది. ఆ అరుపులు విన్న నిషి వైజయంతి ఇద్దరూ కూడా డోర్ ఓపెన్ చేసుకొని కింద పడిపోయి కేకలు పెడుతున్న కౌశికిని చూస్తూ ఉంటారు. అమ్మి కౌశికి నొప్పులు వస్తున్నాయమ్మి పదమ్మి అని వైజయంతి అంటే, ఆగండి అత్తయ్య, ఇప్పుడు కౌశికి వదిన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళకపోతే ఈ ఇంటికి వారసుడు వస్తాడన్న భయం ఉండదు కదా. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అన్ని పిట్టల్ని ఒకేసారి దెబ్బ కొట్టాలా, నువ్వు చెప్పింది నిజమే నమ్మి అని వైజయంతి అంటుంది. అలా కౌశికి అక్కడ నొప్పులతో కుప్పకూలిపోయి బాధపడుతున్నా కూడా కనికరం లేకుండా నిషి వైజయంతి డోర్ని క్లోజ్ చేసుకుని డోర్ లాక్ చేసి మరీ బయటికి వెళ్ళిపోతారు. ఏమీ తెలియనట్లు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే దాత్రి అక్కడికి వచ్చి నిషి వదిన్నేమైనా చూసావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. వదిన ఇందాకే హాస్పిటల్కి వెళ్ళిపోయింది కదా అని నిషి అబద్ధం చెప్తుంది. ఏంటి వదిన హాస్పిటల్కి వెళ్ళిపోయిందా? నన్ను రమ్మని చెప్పి వదిన ఒక్కతే వెళ్ళిపోవటం ఏంటి? ఏమీ అర్థం కావటం లేదే. కేదార్ పద వెళ్దాం అని దాత్రి కేదార్ ఇద్దరు కారులో బయలుదేరి గేటు దగ్గరికి వెళ్తారు. అప్పుడే కీర్తి పాప పరిగెత్తుకుంటూ వస్తుండటం కారు అద్దంలో నుంచి దాత్రి చూసేసి కేదార్ ఒకసారి కారు ఆపు అని చెప్పటంతో కేదార్ ఆ కారు ఆపేస్తాడు. ఇక కారు దిగిన దాత్రి ఏమైంది కీర్తి అని అడగటంతో అమ్మ గదిలో పడిపోయిందని కీర్తి సైగలతో చెప్పేస్తుంది. అవునా అంటూ దాత్రి కేదార్ కీర్తి ముగ్గురు కూడా పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. ఇక్కడేమో నిషి వాళ్ళకి విషయం తెలియక అత్తయ్య ఎన్ని రోజులకి మనం అనుకున్నది అనుకున్నట్లుగా ప్లాన్ని అమలు చేస్తున్నాం అని నిషి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి దాత్రి కేదార్ నిషి వైజయంతికి ఏ విధంగా బుద్ధి చెప్పి కౌశికిని తీసుకువెళ్ళి సేఫ్ డెలివరీ అయ్యేలా చేస్తారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.